ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కీలక స్థానాన్ని సంపాదించుకున్న సీనియర్ నేత, మాజీ మంత్రి యనమల రామకృష్ణుడు ఆయన కుటుంబ సమేతంగా ఈరోజు పవిత్ర క్షేత్రమైన శ్రీకాళహస్తి పుణ్యస్థలానికి పర్యటన జరిపారు. శివ భక్తితో నిండిన ఈ యాత్రకు రాజకీయ నేతల ఆతిథ్యం, భక్తుల ఆసక్తి మరింత ప్రాధాన్యం చేకూర్చాయి. యనమల కుటుంబ పర్యటనకు సంబంధించిన పూర్తి వివరాలు మా శ్రీకాళహస్తి ప్రతినిధి పటాన్ పంపించిన ఈ ప్రత్యేక రిపోర్టులో చూద్దాం. శ్రీకాళహస్తీశ్వర స్వామివారి ఆలయ పరిసరాల్లో భక్తులతో సందడి వాతావరణం నెలకొంది. తెల్లవారుజామునుంచే భక్తులు దర్శనానికి తరలివస్తుండగా, ప్రత్యేక అతిథుల రాకతో ఆలయం చుట్టూ భద్రతా ఏర్పాట్లు కట్టుదిట్టంగా కొనసాగాయి. మాజీ మంత్రి యనమల రామకృష్ణుడు, ఆయన కుమార్తె, తుని నియోజకవర్గ ఎమ్మెల్యే అయిన యనమల దివ్యగారు కుటుంబ సభ్యులతో కలిసి ఆలయానికి చేరుకున్నారు. ఆలయద్వారంలో శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డిగారు తన సతీమణితో కలిసి వీరిని స్వాగతం పలికారు. ఆలయ అధికారులు, స్థానిక అధికారులు కూడా ఈ సందర్భంగా అక్కడే హాజరయ్యారు. తర్వాత యనమల కుటుంబానికి ప్రత్యేకంగా స్వామివారి దర్శన ఏర్పాట్లు చేపట్టారు. అర్చకులు వేద మంత్రోచ్చారణల మధ్య వీరికి స్వామివారి మహాపూజ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కల్పించారు. పరమశాంతియుతమైన ఆ క్షణాల్లో యనమలగారు పటిష్టమైన శివభక్తితో స్వామిని తలచుతూ దేశానికి, రాష్ట్రానికి శాంతి, అభివృద్ధి కలగాలని ఆకాంక్షించారు. అనంతరం ఆలయ వేద పండితులు యనమల కుటుంబానికి ప్రత్యేక ఆశీర్వచనం అందజేశారు. శివ పార్వతుల చిత్రపటంతో పాటు తీర్థప్రసాదాలు, శేషవస్త్రాలను ఆలయ అధికారులు అందించారు. ఈ సందర్భంగా వేద పండితులు రాష్ట్రానికి మేలు కలగాలని, ప్రజలకు శాంతి చేకూరాలని ప్రార్థించారు. ఇక్కడి శివయ్య దర్శనం ఎంతో ఆధ్యాత్మికంగా అనిపించింది. ప్రతిసారీ ఈ క్షేత్రానికి వచ్చినప్పుడు ఆత్మకు ఓ శాంతి లభిస్తుంది. రాష్ట్ర ప్రజల శ్రేయస్సు కోసం ఈరోజు ప్రత్యేక ప్రార్థనలు చేశాం. యనమల కుటుంబ దర్శనం సందర్భంగా ఆలయంలో ఉన్న భక్తులు ఈ దృశ్యాలను ఆసక్తిగా తిలకించారు. ఒకవైపు రాజకీయ నాయకుల భక్తి, మరోవైపు ఆలయ సాంప్రదాయాలు ఈ మేళవింపు ప్రత్యేక దృష్టిని ఆకర్షించింది. శ్రీకాళహస్తి ఆలయం దేశవ్యాప్తంగా ఉన్న శైవ భక్తులకు అత్యంత పవిత్ర క్షేత్రం. రాజకీయ నేతలు కూడా ఈ ఆలయాన్ని ఆధ్యాత్మిక పునాదులుగా భావించడం చూస్తుంటే పరమాత్మను నమ్మే విధానం రాజకీయాల్లో ఎంత ముఖ్యమో అర్థమవుతుంది. మరిన్ని తాజా వార్తల కోసం వీక్షించండి. సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మీ SPURTHI INDIA NEWS. ఇది సామాన్యుడి అస్త్రం. No fear, no favour.